తండ్రి కుమారుల మధ్య తగాదాలున్నాయి. వివాదం ఏదైనా కూర్చుని మాట్లాడి తేల్చుకుంటే పోయేదానికి ఆగ్రహానికి గురై తండ్రిని కిరాతకంగా కొట్టి చంపాడా కుమారుడు. పార్థివదేహానికి తలకొరివి పెట్టాల్సిన తనయుడే మృతదేహాన్ని కారులో కుక్కి గుట్టుచప్పుడు కాకుండా తీసుకువెళ్లి వాగులో పడేశాడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు తమదైన శైలిలో విచారించగా చేసిన నేరాన్ని అంగీకరించాడు. నిందితుడిచ్చిన సమాచారంతో పోలీసులు మృతదేహం కోసం గాలింపు చేపట్టారు. సుదూరంగా కొట్టుకుపోయిన మృతదేహం తల లేకుండా మరోచోట లభ్యమైంది. కన్నతండ్రినే కిరాతకంగా హత్య చేసిన ఈ ఘటన నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో సంచలనం రేపింది.
నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణం వాసవీనగర్లో నివాసముండే బాలయ్య పాల వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. రోజులాగే బుధవారం కూడా పాలు తీసేందుకు వ్యవసాయ క్షేత్రానికి వెళ్లాడు. రాత్రి వరకు ఇంటికి తిరిగి రాలేదు. కుటుంబ సభ్యులు ఎక్కడ వెతికినా ఆచూకీ దొరకలేదు. దీంతో బాలయ్య పెద్ద కుమారుడు మల్లయ్య గురువారం పోలీసులకు సమాచారమిచ్చారు. రంగంలోకి దిగిన పోలీసులు బాలయ్య చివరిసారిగా వెళ్లిన వ్యవసాయ క్షేత్రానికి వెళ్లారు. అక్కడ రక్తపు మరకలు కనిపించాయి. దీంతో పక్కనే ఉన్న సీసీటీవీ దృశ్యాలు, అక్కడ దొరికిన ఆనవాళ్ల ఆధారంగా రెండో కుమారుడు బీరయ్యపై పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. బాలయ్య పశువులు బీరయ్య పొలంలోకి వెళ్లాయని ఇటీవలే ఇద్దరూ గొడవపడ్డారు. ఈ నేపథ్యంలో బాలయ్యను బీరయ్యే హత్య చేసి ఉంటాడని అనుమానాలు వ్యక్తమయ్యాయి. పోలీసులు బీరయ్యను అదుపులోకి తీసుకుని విచారించేసరికి అసలు విషయం బయటపడింది. బుధవారం సాయంత్రం వ్యవసాయ క్షేత్రంలో ఉన్న తండ్రితో బీరయ్య గొడవపడ్డాడు. తండ్రిని కర్రతో విచక్షణారహితంగా కొట్టాడు. ఆ దెబ్బలకు తట్టుకోలేని వృద్ధుడు అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ ఘటనను ప్రత్యక్షంగా చూసిన ఒకరిని సైతం విషయం బయటకు చెప్పొద్దని బెదిరించినట్లుగా సమాచారం. నేరం బయటపడుతుందని భావించిన బీరయ్య మృతదేహాన్ని మాయం చేసే పనిలో పడ్డాడు. బంధువు ద్వారా తెప్పించుకున్న కారు డిక్కీలో తండ్రి మృతదేహాన్ని కుక్కి వంగూరు మండలం డిండి చింతపల్లి వద్ద ఉన్న బ్రిడ్జి వద్ద దుందుబీవాగులో పడేశాడు.
మొగతల్లి మన ఆయన పోయిండు పదలు వచ్చి ఐదింటికి వెళ్ళి పొద్దున్న పొద్దున్న ఐదు గంటలకు ఐదున్నరకు వెళ్ళిపోతుంది ఐదు. చూసుకుంటూ వచ్చిండు, మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ వచ్చిండు. ఇంకా అప్పుడు తిట్టుకుని ఏం తిట్టినాం, చిన్న పడేసి మా మావాడు తిట్టిండు, ఇంకా మా నాయన నాకు తెలియదు. తొమ్మిది పది దారు నైట్ ఇంటికి వెళ్ళి నీరు రాదు, నీళ్ళు కడుతుంది సార్, నీరు రాదు, ఇల్లు వచ్చిండు. ఇంకేడుకోతే ఇంకేడుకోతాను ఇంటికి వెళ్ళి వచ్చిండు. ఈ తలలు మొత్తం గుంత బిడలు కానీ తలలు విడిచి వెళ్ళి పదల చేలవాడి
నిందితుడిచ్చిన సమాచారం మేరకు శుక్రవారం ఉదయం నుంచి పోలీసులు వాగులో గాలింపులు చేపట్టారు. గజ ఈతగాళ్లను రంగంలోకి దింపారు. డ్రోన్ల సహాయంతో ఆ ప్రాంతాన్ని జల్లెడ పట్టారు. రాత్రి వరకు వెతికినా ఫలితం లేకపోయింది. వాగులో పడేసిన మృతదేహం కొట్టుకుపోగా ఉప్పునుంతల్ మండలం కొరటికల్ వద్ద వాగులో లభ్యమైంది. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు మృతదేహాన్ని వాగులోంచి బయటకు తీయగా బాలయ్య మృతదేహంగా గుర్తించారు. కానీ ఆ మృతదేహానికి మొండెం తప్ప తలలేదు. పోస్టుమార్టం నిమిత్తం కల్వకుర్తి ప్రభుత్వాసుపత్రికి మృతదేహాన్ని తరలించారు. దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో కేసు వివరాలను పోలీసులు అధికారికంగా వెల్లడించలేదు. కొన్ని నెలల కిందట బీరయ్య కుమార్తె ఇంట్లో ఉరివేసుకుని చనిపోయినట్లు తెలిసింది. బాలయ్యే చేతబడి చేసి తన కుమార్తెను తనకు కాకుండా చేశాడని బీరయ్య కక్ష పెంచుకున్నట్లు కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. ఇవే కాకుండా కొన్ని రోజులుగా బాలయ్య బీరయ్య మధ్య వివాదాలు కొనసాగుతున్నాయి.
ఏం పంచాయతీ లేదు. ఆ పిల్ల పిల్ల చచ్చిపోయింది అన్న బిడ్డ అప్పటి కిరికిరి ఉన్నది ఇద్దరు అంతే.
ఆ. ఎప్పుడు ఎప్పుడు చనిపోయింది?
రెండు నెలల
రెండేళ్ల కిందనా? ఆ.
ఉరి పెట్టుకుని ఇంట్లోనే చచ్చిపోయింది.
ఎన్నేళ్ళ పాప?
పదహారేళ్ళు
ఆ. ఆ పాప ఊరు పెట్టుకుంటే
నేను ఏం చేసినావు అని పెట్టిండు అలా నాయన అంతనే.
ఆ. అప్పటి నుంచి అంతే తప్ప ఇప్పుడు చిలక పంచాయతీలు భూమి
ఏం లేదు, చిలక మొత్తం అలాగే వేసింది సార్. నా పేరు ఏం లేదు, గెంటెడు కూడా లేదు.
ఆ.
నాకు లేదు, ఆయనకు లేదు, ఏం లేదు. ఇక ఇస్తూనే ఉంటాం అంతే. నాలుగైదు పసులు ఉంటే పాలు ఎండుకొని వస్తాం అంతే. ఇంకా పసులు ఎందుకు అనుకున్నాడో ఎట్లా అనుకున్నా ఇక రావద్దని పెట్టిండు, ఏం చేసిండు ఆయనకే తెలియదు.
బీరయ్య కారులో మృతదేహాన్ని తీసుకెళ్లేందుకు సహకరించిన బంధువు ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నట్లు సమాచారం.